హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లందరికీ కూడా ఇప్పుడే ఒక వార్త అయితే రావటం జరిగింది. ఇక నుండి కొత్త విధానం అయితే అమలు కాబోతుందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి, ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి రాష్ట్రాలకు రిజర్వ్ బ్యాంకు నుంచి సూచనలు అయితే వస్తున్నాయండి. ఈ చెల్లింపుల విధానంలో అనుసరించాల్సినటువంటి విధి విధానాలు, పెన్షన్ల చెల్లింపు పరిస్థితి వంటి అంశాలపై అయితే సూచనలు అయితే చేయడం విశేషమండి. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నటువంటి విధి విధానాలను ప్రస్తావిస్తూనే ఏవి చేస్తే బాగుంటుందన్న కోణంలో కూడా నివేదిక సిద్ధం చేసింది. ఇక అనేక రాష్ట్రాల్లో ఏజెన్సీ బ్యాంకులు ద్వారానే పింఛన్ అయితే చెల్లింపులు చేస్తుండగా, మరికొన్ని రాష్ట్రాల్లో నేరుగా రిజర్వ్ బ్యాంకు ద్వారా, ఇంకొన్ని రాష్ట్రాల్లో ఖజానాల ద్వారా అయితే పింఛన్లు చెల్లింపులు అయితే జరుగుతున్నాయండి. ఈ యొక్క నేపథ్యంలోనే కొన్ని మార్గదర్శకాలను అయితే రిజర్వ్ బ్యాంక్ అయితే సిద్ధం చేసి పెట్టింది. ఇక పెన్షన్దారులకు టెన్షన్గా పింఛను నగదు అందించడంతో పాటుగా మొత్తం పెన్షన్ల పంపకం ప్రక్రియకు ఒక సింగిల్ విండో విధానాన్ని అయితే అమలైతే చేయబోతున్నట్టు సూచనలు అయితే చేసిందండి. ఇక పెన్షన్ల సవరణ, కరువు భత్యం వంటివి అనేకం ఎప్పటికప్పుడు అమలు చేయాల్సిన విధి విధానాలు పెన్షన్దారులకు గుర్తించేందుకైతే ఈ విధంగా గుర్తించేందుకు డిజిటల్ విధానాన్ని అయితే అమలు చేసేదానికి డూప్లికేషన్ నివారణ, అధిక తక్కువ పెన్షన్లను అందించడంలో తేడాను తగ్గించడం, పెన్షన్దారుల సమస్యను నివారించేందుకు గ్రీవెన్స్ మేనేజ్మెంట్ అమలు పైన సూచనలు అయితే చేసిందండి. ముఖ్యంగా పెన్షన్ల చెల్లింపుల్లో రక్షణ శాఖ స్పాట్ అనే విధానాన్ని అయితే అమలు చేస్తుంది. అలాగే టెలికమ్యూనికేషన్ శాఖ కూడా తన శాఖలో సొంతంగా తయారు చేసుకున్నటువంటి సంపన్న అనే విధానాన్ని అయితే అమలు చేస్తుందండి. వీటిని ఒకే ప్లాట్ఫామ్పై చెల్లింపులు చేస్తుండడంతో సత్ఫలితాలు అయితే వస్తున్నట్లు భావిస్తున్న రిజర్వ్ బ్యాంకు అదే తరహా చెల్లింపులని అమలుపైన ఆలోచనలు అయితే చేస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో పెన్షన్ చెల్లింపులకి సంబంధించి అనేక ఫైళ్లను ఒకే ఈ పేమెంట్ ఫైల్ పంపిస్తున్నట్లయితే రిజర్వ్ బ్యాంకు గుర్తించిందండి. అయితే సాధారణంగా ఈ పేమెంట్ అనేది అంటే ఈ పేమెంట్ ఫైల్లో 50 ట్రాన్సాక్షన్ కన్నా ఎక్కువ పంపిస్తే సమస్యలు అయితే వస్తున్నట్లు ఆర్బీఐ అయితే గుర్తించిందండి. దీనివల్ల నెట్ ట్రాఫిక్లో కూడా అంతరాయాలు వస్తున్న భావాన్ని అయితే వ్యక్తం చేసింది. మొత్తానికైతే తొందరలోనే దీనికి సంబంధించి పరిష్కారం కూడా కనిపెట్టబోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.